సంతెగుళ్లూరు గ్రామము మహేష్ అనే బుక్ కీపర్ ఆయన బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి. అయితే ఆయన ఏమి బుక్ కీపర్ అయినా కూడా ఏదో చూసి చూడకుండా ఆయన పోతున్నాడు. అయినా అలా కొంతమంది ఈయన మీద గిట్టక ఆయన ఇంటికి పోయి దాడి చేయడం జరిగింది. అలాగే వాళ్ళ భార్య, నీ పేరమ్మా? సావిత్రి, గాయత్రికి కూడా గాయాలైనవి చేయి మీద. పార్వతమ్మకు కూడా తాళిబొట్టు తెగిపోయింది. అది తాళిబొట్టు ఎక్కడ ఉందో తెలీదు. కనుక చట్టపరంగా ఎవరైతే దాడి చేసినారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టి ముందు ఇలాంటి గ- గొడవలు కాకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్కు నేను మనవి చేసుకుంటున్నా. ఇది ఈ విషయంలో ఇమ్మీడియట్ అక్కడ పికెటింగ్ పెట్టి ముందు వీళ్ళకి ఎలాంటి ముందు గొడవలు జరగకుండా చూడవలసిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కు ఉంది. సో ఈరోజు మేము పరామర్శించినాము. ఇలా బీజేపీ మీద ఈ ఈ రకమైన దాడి చేస్తే బీజేపీ పార్టీ ఊరుకోదు. ఏ పార్టీ వాళ్ళైనా కానివ్వండి, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇక్కడ ఎవడు భయపడే ప్రసక్తి లేదు. ఈ విషయంలో మేము పార్టీ పరంగా సీరియస్ తీసుకుంటాం. అలాగే జిల్లా అధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది. అలాగే శాసనసభ్యులకి ఎమ్మెల్యే గారి నోటీస్ కూడా తీసుకుపోతాము. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు కూడా డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి తగిన చర్య తీసుకోవాలి. ఈ ఈ ఈ మధ్యకాలం మేము కూడా పోయి పోలీసు వాళ్ళకి రిటర్న్గా కంప్లైంట్ ఇస్తాం. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా మహిళల మీద దౌర్జన్యం చేస్తే అసలు లా అండ్ ఆర్డర్ ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. కనుక ఈ వెంటనే పోలీసు వాళ్ళు సీరియస్గా తీసుకొని ఎఫ్ఐఆర్ కట్టి ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పి నేను బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, నేను మాజీ ఎమ్మెల్యే ఆదోని.
అందరూ ఉన్నారు, సరిపోయింది సార్. లేకుంటే మేము చచ్చిపోతుండే సార్ ఈయన.
అట్లా ఏం కాదులేమ్మా, డిపార్ట్మెంట్
చచ్చిపోతుండే సార్, కంపల్సరీగా సార్, కంపల్సరీ చచ్చిపోతుండే సార్. మా బావలో బండి ఎగిరి వచ్చినారు సార్ అందరూ.
పోలీస్ డిపార్ట్మెంట్ ఉందమ్మా, రక్షణ కల్పిస్తుంది,
పిల్లలు ఉన్నారు సార్, మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్.
వీళ్ళకి భయాందోళన ఎక్కువ ఉంది.
భయపడదు.
కనుక పోలీసు వాళ్ళు ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా పోలీస్ పికెటింగ్
ఇట్లా చేస్తే ఎట్లా సార్? ఇంటికి వస్తారు సార్.
అమ్మా, మీకే మేము ఉన్నాం, ఏం భయపడద్దు.
పెట్టాలి. ఏమే పోలీస్ పికెటింగ్ పెట్టి వాళ్ళకి భద్రత ఉండమ్మా, వాళ్ళకి భద్రత కల్పించాలి, భద్రత కల్పించాలని చెప్పి నేను మరోసారి డిమాండ్ చేస్తున్నా.
అందరూ వస్తే సార్, పిల్లలు ప్రెగ్నెంట్ ఉంటారు, మనుషులు ఉంటారు సార్. ఇంటికి వస్తే ఎట్లా సార్? ఒకరిద్దరు అయితే ఏమని చెప్పన్నారు సార్.
వాళ్ళు చాలా భయాందోళనగా ఉన్నారు. వాళ్ళు ఏదో మెజార్టీ ఉన్నారు, వీళ్ళు మెజార్టీ తక్కువ ఉన్నారు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ మెజార్టీ కోసం కాదు, ఎవరైతే నేరం చేసినారో వాళ్ళ మీద చట్టపరంగా ఆ, శిక్ష పడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
సాడలు కూడా చూడుకుని కొట్టి
అదే అమ్మా, ఇప్పుడు స్టేషన్ దానికే పోతామమ్మా.
రైట్ అమ్మా, ఇప్పుడు స్టేషన్ కంప్లైంట్ ఇప్పిస్తాం,
మీకు కూడా ఎవరు రా, ఏం ఆపద రాకుండా దానికోసమే ఎఫ్ఐఆర్ చేయించి పోతాం.
స్టేషన్ కంప్లైంట్.
ఏం ఏమనంటే
అవును
నువ్వు మాట్లాడదా?
సార్, ఆమె బాగా
ముసలామ ముసలాడు ఇంట్లోనే ముసలి
భయపడొద్దు, పోలీస్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ చట్టాలు ఉన్నది, భయపడొద్దమ్మా. ఎందుకు? ప్రజాస్వామ్యంలో మనల్ని రక్షించుకోవడానికి హక్కులు ఉన్నవి. ప్రజా
హలో,
సార్ అంతమంది వచ్చే వచ్చి కొట్టే ఎట్లా భయం అవుతుంది కదా సార్.
నేను ఇక్కడ హాస్పిటల్లో ఉన్నా, మాట్లాడుతున్నా.
వాకలు వేసినాం సార్, రోడ్లేసి వాకలు వేసినాం సార్.
గొడవ ఏం జరిగింది?
మా మగళ్ళు కొడతారు సార్ వాళ్ళు.
చూసి ఫేస్బుక్ లో పెట్టినారు కదా.
మీరే
కాదమ్మా, ఈ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఉన్నటువంటి వాళ్ళకంతా తనల్ని కాపాడుకోవడానికి చట్టాలు ఉన్నవి, ఆ చట్టాన్ని ఉపయోగిద్దాం.
నేను చెప్పాను నీవు కన్నడ పడతావు కదా, ಇವಾಗ ನಮ್ಗೆ ಬಿಜೆಪಿ ಪಾರ್ಟಿ ಐತೆ, ನೀವು ಭಯಪಡೋ ಅವಸರ ಇಲ್ಲ.
సార్
ಕೇಂದ್ರ ప్రభుత్వం ನಮ್ದೇ ಐತೆ, ಇಲ್ಲಿ ಎನ್ ಡಿ ಎ ಗ್ರೂಪ್ ಐತೆ. ಯಾರೆಲ್ಲ ಕೆಲಸ ಎಟ್ಟು ಕೆಲಸ ಮಾಡಿದ್ರೆ ಅವ್ರ మీద శిక్ష ತಗಬೇಕು అనేది పోలీసు ಹೋಗಿ డిమాండ్ ಮಾಡ್ತೀವಿ.
ಅಲ್ಲ ಸರ್, ನಮ್ಗ ನಮ್ಗ ಹೆಂಗ್ ತಿರ್ಗಾಡ್ತಾರೆ ತಿರ್ಗಾಡ್ತಾರೆ ಮಾತಾಡ್ತದ.
ಇಲ್ಲ ಶಿವ ಹೇಳಿದೆ
ಅವ್ರು ಹೇಳಪ್ಪ, ನಡಿತೈತೆ, ನಡ್ದಿದ್ ನಡ್ತೈತೆ. ಆಮೇಲೆ ಅವ್ರು ಮಾಡ್ತಾರಲ್ಲ, ಇವಾಗ ಸಾಹೇಬ್ರು ಹೇಳ್ಯಾರಲ್ಲ, ನಾವು
సార్ అదే తాలూకా.
నీ అంగి చినిగింది కదా, నువ్వు ఈ అమ్మ ఇంకా ఎవరు దెబ్బలు ఎవరు తగిలాయి?
ಅದೇ
గట్టిగా చదువుకోపోయింది సార్.
ಅದೇ వాళ్ళు ఎవరు వచ్చినా పోయింది.
ఊరు పోయి
నువ్వు రా మాస్టర్, నువ్వు రా, నీకు న్యాయం చేపిస్తాం.
ఏం కంగారు పడద్దు, కంగారు పడద్దు. మా వాళ్ళు అందరూ ఉన్నారు, చేస్తారు, న్యాయం చేస్తారు.
ఉన్నారు, చేస్తాం నేను న్యాయం, ఏం భయపడొద్దు.
ఏం కంగారు కంగారు పడద్దు అమ్మాయి. కొద్దిగా పోలీస్ కంప్లైంట్ చేస్తారు. వాళ్ళు వచ్చారు, మేము వచ్చాం. ఆగి ఆగి చెప్తారు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.